హాయ్ ఫ్రెండ్స్, ఏంటి బిందె అనుకుంటున్నారా? ఈ బింది ఏంటి, నైటీ ఏంటి అని. అవునండి, మాకు వచ్చిన కష్టాలు ఎవరికి రాకూడదని నేను అనుకుంటున్నాను. మళ్ళీ పాత రోజులు మాకు గుర్తొచ్చాయి ఇలా నీళ్ళు తెచ్చుకోవడం వల్ల. బిందె పట్టుకొని స్టార్టింగ్లో అలాగే తెచ్చుకునే వాళ్ళం వాటరు ఇలా కాలువలో నుండి. మాకు ఇక్కడ ఇలా చంద్రయ్య కాలువ అని ఒకటి ఉందండి, మురికి కాలువ. ఈ కాలువలో వాటర్ అంత బాగా ఉండి అయినా సరే కాలువలోంచి నీళ్ళు తీసుకెళ్తాము. అలాగే అందరు ఇక్కడ బట్టలు ఉతుక్కుంటారు. చాలా అశుభ్రంగా అయితే ఉంటుంది. అయినా తప్పదు కదా, మనకి వాటర్ లేకపోతే ఏ పని చేసుకోలేమని చెప్పేసి ఇక్కడ వాటర్ మేము తీసుకెళ్ళి వాడుకునే వాళ్ళం. చూడండి, ఇంత దూరం నుంచి అంత పెద్ద బిందె మోసుకుంటూ ఇలా ఇంటి వరకు అయితే వెళ్ళాలి. చాలా కష్టం కదండి. నాకులాగా ఇలా చాలామంది ఉన్నారు. ఇలా బిందెలతో నీటిని మోసుకునే పద్ధతి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూనే ఉందండి. ఇదిగోండి, మాకైతే ఈ మోటార్ ఉందండి. ఇది హై స్పీడ్ మోటార్ అంటండి. దీని సహాయంతో ఒక పైప్ అయితే మేము వేసుకున్నాము. దీనికి యాభై వేల వరకు ఖర్చు అయింది. మేము ఎలా వేసామంటే, ఒక మంచినీటి చెరువు ఉంది కొంచెం ఎదర, అది కొంచెం మాకు లాంగ్ అవుతుందని చెప్పి మేము అక్కడ నుంచి వాటర్ తెచ్చుకోము. కాలువ దగ్గరగా ఉంటుందని ఈ కాస్త దూరానికి ఆ బిందెత్తుకుని ఇంటికి వచ్చేసరికి చాలా ఆయాస పడిపోయేవాళ్ళం. సరే అని చెప్పేసి ఇంకా మంచినీళ్ళ చెరువు మాకు దూరం అండి. ఈ చెరువేనండి మంచినీటి చెరువు అని చెప్పాను కదా. మా మోటార్ దగ్గర నుంచి చెరువు దగ్గర వరకు పైప్ అనేది మేము వేయించుకున్నామండి. ఇంతకీ మాకు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నారని మీరు ఎవరన్నా అనుకుంటున్నారా? ప్లీజ్ అలా అనుకోవద్దండి. ఎందుకంటే నాకు కొంచెం అన్యాయం జరిగిందండి, అది ఇలా షేర్ చేసుకుంటున్నాను మీ అందరితో. ఎందుకంటే వాటర్ తెచ్చుకుంటున్నాను, ఆ కష్టాలు నాకు తెలుసు. అందుకే నాలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ పైపు మేము ఇలా మా ఇంటి దగ్గర నుంచి చెరువు వరకు పక్కన కనపడుతుంది చూడండి, ఆ బోధి వారంట వేసుకున్నామండి పైపు. పైపుని మొన్న వర్షాల కారణంగా ఇలా జేసీబీ సాయంతో ఇలా ముక్కలు ముక్కలు చేస్తారండి. కనీసం మేము ఆపుతాము, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఒక వన్ అవర్ అన్నా ఆపుతాము, పైప్ తీసుకోండి అని కూడా చెప్పకుండా మా పైపుని ఇలా ముక్కలు ముక్కలుగా చేస్తారండి జాయింట్లు. కష్టపడి వేయించుకున్నామండి. ఇలా చేయడం ఏమన్నా కరెక్టా? ఒక్కసారి మీరే చెప్పండి. ఇలా నాలుగు పార్ట్లు చేశారండి. పైప్ కొనాలంటే చాలా ఖర్చు అవుతుంది. రీసెంట్గా మేము వేయించుకున్నాము. ఎవరికి అడ్డం రాదని చెప్పేసి అలా బోధి వారంట వేయించుకుంటే ఇలా చేశారు. గ్రామస్తులే ఇలా చేస్తే ఎలా అండి?
వంద అడుగుల పైనే తెచ్చుకున్నామండి. పైపు మొత్తం ఇలా పార్ట్లు చేశారండి. ఒక్కసారి మానవత్వంతో ఆలోచిస్తే ఇలా చేయడం కరెక్టేనంటారా? నాకు తెలిసి కరెక్ట్ కాదండి. ఎందుకంటే మేము ఆడపిల్లలు గలవాళ్ళం. మా ఇంట్లో మా అమ్మ నేను ఉంటామండి. నా సిస్టర్స్కి మ్యారేజ్ అయిపోయింది. ఇలా అడిగేవాళ్ళు లేరని చెప్పేసి పైపు ఇలా పార్ట్లు చేశారు. కనీసం ఇలా అయ్యిందని ఒక మాట కూడా మాట్లాడలేదండి ఎవరు కూడా. నాకేమో ఫుల్ ఫీవర్ వచ్చింది ఆ రోజు. వీడియో తీద్దామన్నా సరే వర్షం ఆ రోజు. నేనైతే ఇంట్లో నుంచి బయటికి రాలేదండి. ఒకరికి మంచి జరుగుతుందని చేయడంలో తప్పులేదండి. ఎందుకంటే మంచితో పాటు ఇంకెవరికైనా చెడు జరుగుతుందేమోనని చెప్పి ఆలోచించి కరెక్ట్గా చేయాలి. ఒక పని చేస్తున్నామంటే అది కరెక్ట్ అయిన పద్ధతి. ఈ పద్ధతిలో చేయడం చాలా తప్పు కదా. రోడ్లు పగలగొట్టి ఇలా పైపు వేసుకోకుండా చాలా జాగ్రత్తగా వేసుకున్నామండి. పైపు మొత్తం ఇంత డ్యామేజ్ చేసేసి పక్కన పడేసేసారు. ఫుట్బాల్తో సహా బయటకు వచ్చేసిందండి చెరువులో నుంచి అయితే పైపు మొత్తం. పైపు గురించి ఇలా వీడియో తీసి పెట్టానని కాదండి, ఇది చిన్నదో పెద్దదో ఒక నష్టం జరిగింది కాబట్టి ఎవరికి చెప్పుకోలేను, ఎవరు మాకు న్యాయం చెప్పరు కాబట్టి నేను ఇలా అప్లోడ్ చేస్తున్నానండి వీడియో. ఈ చెరువులో చాలామంది పైపులు ఇలా వేసుకున్నారండి, కానీ ఎవరికి ఏ నష్టం జరగలేదు. నష్టం జరగాలని కూడా నేను అనుకోనండి. ఎందుకంటే నేను అంతకుముందు వాలంటీర్గా వర్క్ చేశాను. ఒక పని చేస్తున్నానంటే ఆచితూచి చేసేదాన్ని, ఎవరికి ఏ నష్టం జరగకుండా దగ్గరుండి చేయించేదాన్ని. కానీ ఈరోజు ఇలా నా పైపుని ఇలా చేశారండి దగ్గరుండి మరి. నాకు చాలా బాధేసిందండి, ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియలేదు. మీలో ఎవరైనా అనుకోవచ్చు ఇలా వీడియో తీసి పెట్టడం వల్ల నీకేంటి ఉపయోగం అని. కాదండి, సాటి మనుషుల్లా ఆలోచించాలండి ఎవరైనా సరే. ఎవరికి ఏ నష్టం జరగకూడదు. ఒక పని చేసేటప్పుడు ఒక పని చేసేటప్పుడు మంచితో పాటు చెడు కూడా ఉంటుంది. ఆ చెడులో ఏమైనా తప్పులుంటే మనం సరిదిద్దాలి, కానీ ఇలా ఒకరిని బాధ పెట్టి ఒకరికి మేలు చేయడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ పైపు డ్యామేజ్ అయిన దగ్గర నుంచి నేను ఇలా వాటర్ కాలువలో నుంచి తీసుకొస్తున్నాను. నాకు తెలుస్తుంది కష్టం విలువ ఏంటో, వాళ్ళకి తెలియదు కదా, అవతల వాళ్ళకి తెలియదు కదా. అది ఒక్కసారి మీరు కూడా ఇలా ఎవరినైనా నష్టపరుస్తారేమో, ఇలా చేయకండి.
మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా ఒక్కసారి ఆలోచించి చేయాలి అని చెప్పడానికే ఈ ప్రయత్నం అండి, ఈ వీడియో అండి. దయచేసి ఎవరో తప్పుగా అనుకోకండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదో వర్క్ చేసామా లేదా అన్న పేరుకు మాత్రమే చేశారు. ఆ బోధ తవ్వారు కానీ ఆ తవ్విన బోధలో వాటర్ అటు ఇటు కూడా వెళ్ళిందే లేదు. నా పైప్ కోసం ఇలా చేసి ఉంటారని నేను అనుకు నేనైతే ఇలా అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. చూడండి, సరిగ్గా కూడా చేయలేదండి బోధి వర్క్ కూడా. పైప్ అంతా ముక్కలు చేస్తారు.